ఏపీలో పిఠాపురం గురించే ఇప్పుడు ఎక్కువగా చర్చ సాగుతుంది. ఇప్పటిదాకా పిఠాపురం గురించి రాజకీయంగా పెద్దగా ఫోకస్ పెట్టిన వారు ఎవరూ లేరు. అలాంటి సందర్భం కూడా రాలేదు. కానీ జనసేన అధినేత pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచే Pithapuram talk of the AP అయిపోయింది. అక్కడ పొలిటికల్ హీట్ చూస్తే ఎన్నడూ లేని విధంగా ఉంది. నిజానికి పిఠాపురంలో పవన్ పోటీ అని ప్రకటించిన మరుక్షణం అక్కడ ఉన్న లాడ్జ్లు, హోటళ్లు అన్ని కూడా హౌస్ఫుల్ అయిపోయాయి. వచ్చే నెల 11 వరకు అక్కడ నో వేకెన్సీ బోర్డు కనిపిస్తోంది. మే 11తో ప్రచారం ముగుస్తుంది. బయట నుంచి వచ్చిన వారు ఎవరూ కూడా ఉండకూడదు. దాంతో అప్పుడే ఖాళీ అవుతుందని చర్చించుకుంటున్నారు. ఇక పిఠాపురం లాంటి చోట ఏపీలో మొత్తం వివిధ పార్టీలకు చెందిన కీలక నాయకులు, ప్రముఖులు దండయాత్ర చేస్తున్నట్లు వస్తుంటే లాడ్జ్లు, హోటల్స్ ఏం సరిపోతాయని అంటున్నారు. దాంతో మే 11 దాకా ఉండేందుకు ఇళ్లను కూడా అద్దెకు తీసుకుంటున్నారు. దాంతో ఇళ్లు కూడా ఎక్కడ చూసినా హౌస్ఫుల్ తో కనిపిస్తున్నాయి. జనసేన అధినేత పవన్ గెలుపు కోసం రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి నాయకులు, అభిమానులు, పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు పిఠాపురానికి వచ్చి విడిది చేస్తున్నారు. దాంతో పిఠాపురంలో రాజకీయ సందడి మామూలుగా లేదు. ఎక్కడ చూసినా గోదావరి భాష యాసను డామినేట్ చేస్తూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కొత్త ముఖాలు కనిపిస్తున్నాయట. పవన్ కోసం పెద్ద ఎత్తున బెటాలియన్స్ దిగిపోతున్నాయని పిఠాపురం వాసులు చర్చించుకుంటున్నారు. ఈసారి పవన్ గెలుపు కాదు, ఆయనకు భారీ మెజార్టీ తీసుకురావాలని, అది కరువు తీరిపోయేలా ఉండాలని తాపత్రయపడుతున్నారు. దాంతో పిఠాపురంలో ప్రతి ఒక్క ఇంటికి పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలోనే నాయకులు జనసేన తరపున కనిపిస్తున్నారు. ఎక్కే గుమ్మం దిగే గుమ్మం అన్నట్లుగా ఒకటికి రెండు సార్లు ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్తున్నారు. ఇక జనసేన అభిమానులు, అనుచరులు ఇతర జిల్లాల నుంచి వచ్చి పవన్ కోసం ప్రచారం చేస్తామని ఆఫీస్కు రావటంతో అక్కడ అంతా కిటకిటలాడుతోంది. ఇక ఉగాది నుంచి పిఠాపురంలోనే మెగా బ్రదర్ నాగబాబు మకాం వేశారు. మొత్తం పవన్ ఎన్నికల ప్రచారం అంతా ఆయనే చూస్తున్నారు. అదేవిధంగా ఆయన టీడీపీతో కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. పిఠాపురంలో టీడీపీ కీలక నేత వర్మ ఉన్నారు. ఆయన తన అనుచర గణంతో జనసేన గెలుపు కోసం కృషి చేస్తున్నారు. ఇక వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగ గీత గెలుపు కోసం ఆ పార్టీ కూడా బలగాల్ని దించుతోంది. ఇతర జిల్లాలకు చెందిన కీలక నేతలంతా పిఠాపురం వస్తున్నారు. వారు కూడా లాడ్జులను బుక్ చేసుకుంటున్నారు. మండలానికి ఒక సీనియర్ నేతను పెట్టి మరీ వైసీపీ ప్రచారాన్ని గట్టిగా చేస్తుంది. ఎమ్మెల్యే అభ్యర్థి వంగ గీత అయితే అలుపు లేకుండా ప్రతి ఇంటిని తానే స్వయంగా టచ్ చేస్తున్నారు. ఆమె ఇప్పటికే ఒకటికి రెండు సార్లు గడప గడపకు కార్యక్రమం నిర్వహించారు. ఆమె గతంలో ఎమ్మెల్యేగా పనిచేయటంతో పాటు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. దాంతో ఆమె అనుభవం, పలుకుబడి బాగా ఉపయోగపడుతున్నాయి.
పార్టీ మొత్తాన్ని ఏకతాటిపై ఉంచటంలోనూ వంగా గీత చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు. అలాగే సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా గీత విజయానికి పూర్తిగా సహకరిస్తున్నారు. నువ్వా నేనా అన్నట్లుగా సాగుతున్న ఈ ఎన్నికల్లో వంగా గీత ప్రత్యేకమైన అభ్యర్థిగా ఉన్నారు. ఆమె విద్యాధికురాలుగా ఉన్నారు. దేశంలో పెద్ద సభలైన రెండు చట్టసభలు లోక్సభ, రాజ్యసభల్లో ఆమె పనిచేసిన అనుభవం ఉంది. అలాగే జెడ్పీ చైర్మన్ గా చేశారు. ఒకసారి అసెంబ్లీకి ఎమ్మెల్యేగా గెలిచారు. అది కూడా పిఠాపురం నుంచే. ఈసారి కూడా అక్కడి నుంచే పోటీ చేసి విజయం దక్కించుకోవాలని చూస్తున్నారు. ఆమెకు ఉన్న మరో పేరు ఓటమి ఎరుగని లేడీ లీడర్ అని. ఈ సెంటిమెంట్ ఈసారి కూడా వర్కౌట్ అవుతుందని ఆమె భావిస్తున్నారు.